జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ఆలయాల్లో రావి చెట్టు వేప చెట్టు ఎందుకు ఉంటాయి? ఆలయాల్లో రావి చెట్టు వేప చెట్టు జంటగా ఉంటాయి. ఎందుకంటే రావి చెట్టుని శ్రీ మహావిష్ణువుగాను వేప చెట్టుని లక్ష్మీదేవిగాను భావన చేయాలని మన వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి. దంపతులు ఈ జంట వృక్షాలకి ప్రదక్షిణ చేసి పూజ చేస్తే వారి దాంపత్యం పరిపూర్ణంగా సాగిపోతుంటుంది. శనిదోషాలు ఉన్నవారు ఈ రావి చెట్టుకి ప్రదక్షిణలు చేసి నమస్కరించి శనివారం కౌగిలించుకుంటే వారి దోషాలు పూర్తిగా పోతాయి. ఈ రావి చెట్టు కిందే బుద్ధుడికి జ్ఞానోదయమైంది. శ్రీకృష్ణుల వారు కూడా ఈ రావి చెట్టు క్రిందనే చివరి దశలో విశ్రమించి వైకుంఠాన్ని చేరారు. వేప చెట్టు వలన ఎన్నో రుగ్మతలు నశిస్తాయి. ఈ వేప చెట్టుని రావి చెట్టుని పవిత్ర ప్రదేశాల్లో పెంచుతారు. కొన్ని ప్రదేశాల్లో వాటికవే కూడా ఉద్భవిస్తాయి. రావి చెట్టుని ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉంచకూడదు. వేప చెట్టుని ఇంటి బయట కానీ లో దొడ్లో కానీ పెంచుకోవచ్చు. వేప చెట్టు ఇంటి బయట ఉంటే వైద్యుడు ఉన్నట్టే అని మన పెద్దవాళ్ళు చెబుతారు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.